గుంటూరులోని శ్రీనివాసరావుపేటను ఆదర్శవంతమైన ప్రాంతంగా తీర్చిదిద్దుతామని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు. ఈ మేరకు 22వ డివిజన్ శ్రీనివాసరావుపేట, వేణుగోపాలపురం, 20వ డివిజన్ నంబూరు సుబారి కాలనీలో శనివారం పలు అభివృద్ది పనుల్ని శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. మొత్తం 30 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ డ్రైన్లకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. సుదీర్ఘకాలం నుంచి శ్రీనివాసరావుపేట పరిసర ప్రాంత వాసులు కనీస మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రైన్లు, రహదారులు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ప్రధానంగా వర్షాకాలంలో డ్రైన్లు పొంగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అన్ని ప్రాంతాల్లో నూతన డ్రైన్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్లు తెలియజేశారు. ప్రజలు ఆశించిన విధంగా ఎన్డీఏ కూటమి పరిపాలన సాగుతుందని ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు.
శ్రీనివాసపురంలో అయితే 6వ లైన్లో డ్రైన్స్ని లిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా 30 లక్షల రూపాయల వర్క్ ఈరోజు ఇక్కడ జరగబోతా ఉంది. అదేవిధంగా 20వ డివిజన్లో 10 లక్షల రూపాయల వర్క్ కల్వర్ట్ ఒకటి వేయబోతా ఉన్నాము. సో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఇవి జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ ఎప్పటి నుంచో ఈ యొక్క డ్రైన్స్తో చాలా అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి డ్రైన్స్. ఒకసారి ఇక్కడ మనం వార్డు విజిట్కి వచ్చినప్పుడు చూడడం జరిగింది. అప్పుడే ఎస్టిమేషన్స్ వేయించి వీటి వర్క్ చాలా ఫాస్ట్గా జరగాలి అని చెప్పి కోరడం జరిగింది. ఈరోజు ఆ వర్క్ని పురస్కరించుకొని కొబ్బరికాయ కొట్టడం జరిగిందండి. తొందరలోనే ఈ రోడ్స్ అని, డ్రైన్స్, అదేవిధంగా కల్వర్టు ప్రజలకు సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి సిబ్బంది చెప్పడం జరిగింది.
గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది శూన్యం. ఎక్కడా కూడా కనీసం రోడ్డు గుంతలు కూడా పూడ్చినటువంటి పరిస్థితి. 5 సంవత్సరాలు ప్రజలు నరకం అనిపించారు. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రోజున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అనేది అభివృద్ధి పథం దూసుకుపోతూ ఉంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రజానాయకుడు అయినటువంటి గల్లా మాధవి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా గెలిచారో ఆ క్షణం నుంచి కూడా ప్రతి ఒక్క డివిజన్ని పర్యటించి, స్వయంగా ఆమె పర్యటించి క్షేత్రస్థాయిలో సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని వాటిని క్రమపద్ధతిలో ప్రాధాన్యత ఉన్న క్రమంలో ప్రతి చోట కూడా ఎక్కడైతే అవసరం ఉందో దాన్ని ఎక్కువగా సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళి తెలుసుకొని పరిష్కరిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో భాగంగా ఈ రోజున 22వ డివిజన్ శ్రీనివాసరావు తోట 6/4లో 2 రోడ్లు డ్రైనేజీ, అలాగే వేణుగోపాలపురంలో ఎప్పటి నుంచో వాళ్ళు
The Institute of Chartered Accountants of India December 26వ తేదీ విడుదల చేసిన సీఏ ఫైనల్ పరీక్ష ఫలితాలలో విద్యార్థులు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ 33, 34, 42 సాధించిన సందర్భంగా శనివారం గుంటూరు నగరంలో మాస్టర్ మైండ్స్ అధ్యాపకేతర సిబ్బంది కళాశాల ప్రాంగణం నుంచి బైక్ ర్యాలీతో శంకర్ విలాస్ లాడ్జ్ సెంటర్ మీదుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం కళాశాల ముందు బాణాసంచా పేల్చారు.
ప్రజా సమస్యల పరిష్కారంలో విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ నూతన ఒరవడి సృష్టిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సమస్యలతో బాధపడుతున్న వారి కోసం ప్రజా దర్బార్ నిర్వహిస్తూ బాధితులకు అండగా నిలుస్తూ ఉన్నారు. ఉండవల్లిలోని నివాసంలో 53వ రోజు మంత్రి లోకేష్ ప్రజా దర్బార్కి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చారు. తాము ఎదుర్కొంటున్న సమస్యల పట్ల మంత్రి నారా లోకేష్ కి స్వయంగా కలిసి అర్జీలు సమర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి బాధితులకి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. సమస్యల పరిష్కారం కోసం సిబ్బందికి అక్కడికక్కడే ఆదేశాలు జారీ చేశారు. హరే కృష్ణ గోకుల క్షేత్రంతో ఎంతో అంగరంగ వైభవంగా జనవరి 10 మరియు 11వ తేదీలో అనగా శుక్ర శనివారాల్లో 2 రోజుల పాటు వైకుంఠ ఏకాదశి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అలంకరణలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం, లక్షార్చన, సాయంత్రం స్వామివారి కళ్యాణం నిర్వహించబడును. మరియు ప్రత్యేక అలంకరణలో శ్రీ రంగనాథుని దర్శనం కలదు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ స్వయంగా సమ్మాల్వారిని వైకుంఠ ద్వారం నుండి తీసుకుని వెళ్తారు. కావున యావన్ మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.
అవుతుంది. పర్లేదండి.
ఈ నెల 10వ తేదీ, 11వ తేదీ ఈ 2 రోజులు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు హరే కృష్ణ గోకుల క్షేత్రంలో చేయబోతున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి ప్రాశస్త్యం ఏమిటంటే ఆ రోజు 2 సన్నివేశాలు జరిగాయి. ఒకటి, విష్ణు యొక్క ప్రియభక్తుడు నమ్మల్వారు అనే అతను వైకుంఠం చెందినవాడు. ఆయన రాత్రి ఆహ్వానిస్తూ స్వామివారు 7వ గేటు దాకా వచ్చేసి ఆయన వైకుంఠ లోకంలో స్వీకరిస్తారు. అది ఒకటి. రెండవది, మనం ఈ పండుగ ముక్కోటి అని కూడా అంటాం. ఆ రోజు విష్ణు యొక్క పరిపాలనలో, ఆయన పరిపాలనలో 33 కోట్ల దేవదేవులు. వీళ్ళు రోజువారీ కూడా ఆయన ఉండే నివాస స్థానానికి వెళ్ళేసి ఉదయం పూట ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేస్తున్న సమయం అన్నమాట వైకుంఠ ఏకాదశి. సో అలా ఈ రెండు పండుగలు కూడా అదే రోజు వస్తుంది. ఈరోజు ఈ 10వ తేదీ 11వ తేదీ ఏం చేస్తామంటే స్వామివారి దర్శనం ఉత్తర ద్వార దర్శనం అంటారు. అంటే ఉత్తర ప్రతి టెంపుల్కి, వైష్ణవాలయాలకి ఉత్తర ద్వారం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది. అదే రోజు లక్ష అర్చన సేవ చేస్తాము. మళ్ళీ రంగనాథ స్వామి దర్శనం కూడా ఉంటుంది మన టెంపుల్లో ఆ రోజు ప్రత్యేకించి. ప్లస్ సాయంత్రం పూట కళ్యాణోత్సవం ఉంటుంది. శ్రీనివాసుల వారికి కళ్యాణోత్సవం, శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుల వారి కళ్యాణం. ఈ మూడు మళ్ళీ మీకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు దర్శనం ఉంటుంది. అందరూ ఆహ్వానితులే. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రసాద వితరణ ఉంటుంది. ఇది ఆ రోజు ఏకాదశి ప్రసాద వితరణ, మామూలు ప్రసాద వితరణ అన్నీ ఉంటాయి. సో
శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస వ్రత మహోత్సవ పూజా కార్యక్రమాలలో భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి తిరుప్పావై ప్రవచనాలను తిలకిస్తున్నట్లు వైటీఆర్ ట్రస్ట్ చైర్మన్ ఎర్రాకుల తులసిరాం యాదవ్ తెలిపారు. పూజా కార్యక్రమాలు, తీర్థ ప్రసాదాలతో పాటు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రాజధాని ప్రాంతంలో జరుగుతున్న శ్రీ శ్రీ త్రిదండి చినజీయర్ స్వామివారి పర్యవేక్షణలో జరుగు వ్రత మహోత్సవానికి భక్తులు వేలాదిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు ఆశీస్సులు పొందాలని వారు కోరారు.
విశ్వమంగళం శ్రీమద్వే విశ్వసీతాయ మనోనందన ఏతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం.
ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి మన అనేక కార్యక్రమాల్లో ఈ వేగనూరు వారు వచ్చేయాలతో పాటుగా ఈ రోజు తమ వంతు సమర్పణగా అమ్మవారికి సార సమర్పణారు గుంటూరు, అలానే ముదునూరు సీతారామచంద్ర స్వామి దేవుడికి ఈ రోజు ఇక్కడ చేరుకున్నారు. సంతోష్ నగర్ వికాస్ ధరణిని హైదరాబాద్ ఆ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి, భాగ్యనగర్ నుంచి కూడా కూడా స్వాగత సుమాంజలి సమర్పిస్తూ ఈ ధనుర్మాస వ్రతాన్ని పురస్కరించుకొని మనకి స్వామివారు అనుస్తున్న ఈరోజు మన గోదా అమ్మవారికి
కస్తూర్యా.
గోచ్ఛిష్టమాలికా బంధ
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన 19వ రోజు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ మంగళాద్రి లక్ష్మీనరసింహ స్వామి దివ్య ఆశీస్సులతో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవం తిరుపతి కార్యక్రమానికి ఎంతో మంది భక్తులు విచ్చేస్తూ గత 18 రోజులుగా అంగరంగ వైభవంగా రోజుకి 5 నుంచి 10 వేల మంది భక్తులు ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ రోజు పాసుర గోష్ఠికి విచ్చేసిన మరి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అదేవిధంగా ఎక్స్ జెడ్పీ చైర్మన్ పాతూరు నాగభూషణం గారు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేశారు. వచ్చేసి వారందరూ స్వామివారి యొక్క మంగళాశాసనాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ నిత్యం గత 18 రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో ఉదయం 6:30కి ప్రారంభమైన కార్యక్రమాలు సాయంత్రం 8:30 గంటల వరకు స్వామివారి తిరుప్పావై ప్రవచనం 6 గంటల నుంచి సాయంత్రం 8:30 వరకు జరుగుతుంది. ఉదయం 8 గంటల నుండి 11:30 వరకు స్వామివారి తిరుప్పావై ప్రవచనం జరుగుతూ ఉంది. వేలాది మంది భక్తులు హాజరై ప్రసాద వితరణ, పాసుర వితరణ గోష్ఠులతోటి ఈ కార్యక్రమం మంగళగిరి ప్రాంతం బాపూజీ విద్యాలయం అంగరంగ వైభవంగా పండగ వాతావరణంలో ఆధ్యాత్మిక పరిమళాన్ని వెదజల్లుతుంది. ఇంకా ఎంతో మంది నాయకులు, స్థానిక శాసనసభ్యులు లోకేష్ గారు కూడా అమెరికా పర్యటనలో ఉండటం వల్ల రాలేకపోయారు. వారు కూడా స్థానిక మంత్రివర్యులు కాబట్టి వారు ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానం అందించాం.
ఈరోజు మరి మంగళగిరి పట్టణం కానీ ఈ గుంటూరు జిల్లా కానీ చాలా అదృష్టం చేసుకున్నట్టు భావించాలి. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో పరమ పూజ్యులు శ్రీ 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 జీయర్ స్వామి గారు మరి నెల రోజుల పాటు ఇక్కడ ఉండి ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ఈ తిరుప్పాయిని సరళీకృతం చేస్తూ అందరికీ అర్థమయ్యే భాషలో చెబుతూ ఇక్కడున్న అశేష భక్తవాహినికి తీర్థప్రసాదం అందించడం మనందరికీ కూడా సుకృతం. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కానీ పట్టణాల నుంచి కానీ అందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి ఈ నెల రోజుల పాటు కూడా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఈ యొక్క గోష్ఠిలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిన కోరుచున్నాము. మరి తిరుప్ప అంటేనే నరసింహస్వామి కానీ ఈ విష్ణుమూర్తి కానీ మహా ఇష్టమైన మాసము. ఈ మాసంలో మనందరం కూడా స్వామివారిని ధరించుకుంటూ సేవించుకుంటాం మంచిదిగా భావిస్తూ ఈ భారతదేశం అంతా కూడా.
దుగ్గిరాల దోస్త్ వన్ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 12వ తేదీ 13వ తేదీలో సంక్రాంతి సంబరాలు జరగనున్నాయి. దీనిలో భాగంగా విద్యార్థులకి క్రీడలు నిర్వహిస్తున్నారు. శనివారం బంగ్లా సమీపంలో ఉన్న డిగ్రీ కళాశాల ప్రాంగణంలో క్రికెట్ క్రీడలను ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటరవి హాజరై రిబ్బన్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
డేవిడ్ బౌలింగ్ వేస్తున్నాడు.
శివశంకర్ గారు, మిగిలిన అందరూ
Sub inspector of police Duggirala Shri.
చేయడానికి ఎప్పటి నుంచో చేస్తున్నాను. నేను కూడా దోస్తు అని మన ఆర్గనైజేషన్ గురించి విన్నాను. కానీ జంపాల సుబ్బారావు గారు రావడం వల్ల ఇది యాక్టివేట్ అయింది. అంటే సంక్రాంతికి వస్తారు, నేను కూడా నిన్న కొద్దిగా వెరిఫై చేసుకుంటే ఆయన బాగా కష్టపడ్డారు లాస్ట్ వాళ్ళకి సంబంధించిన పొలిటికల్ పార్టీ తరఫున. కానీ తర్వాత ఇప్పుడు వచ్చి ఇలా అక్కడ ఉండి ఏదో అమెరికా వెళ్ళిపోయాము అటని కాకుండా ఊరి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చి శ్మశాన వాటికలు కానీ తర్వాత ఏదన్నా ఏం కావాలన్నా ఆయన ముందు చేస్తున్నారని నాకు తెలిసింది. ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు జంపాల సుబ్బారావు గారికి. ఎందుకంటే మన ఊరి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చి అందరూ చేయరు, చాలా మంది ఉంటారు కానీ.
క్రీడలతో ప్రారంభించుకోవడం జరుగుతుంది. క్రీడాకారులు కూడా క్రికెట్ టీంలు ఎక్కువ వచ్చినాయి. ఏవైనా అందరూ మండలం అంతా యువకులంతా సంయమనంగా ఎటువంటి గొడవలు లేకుండా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్లు ఎటువంటి ఏదన్నా మెయిన్ ఎంపైర్ నిర్ణయమే నిర్ణయం. ఎవరు ఇక్కడ ఇష్యూ చేయాలని ప్రయత్నించినా అది చాలా తీవ్రంగా మేము తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి లేకుండా ఎవరు పిల్లలు మాత్రం ఎవరు ఇబ్బంది లేకుండా చక్కగా ఆడుకోండి. ఎవరైతే చక్కగా ఎంపైర్ ఏది నిర్ణయం ఇస్తే అదే నిర్ణయం అని చెప్పేసి నిర్ణయంతో అన్ని చక్కగా.
మనం పెట్టిన ఈ సంక్రాంతి సంబరాలు గత సంవత్సరం మనం దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి పెట్టినాం. ఎప్పుడు ఏ రోజు కూడా మనకి ఇక్కడ గొడవలు జరగలేదు, అంతా కాముగా వెళ్ళిపోయారు, జరిగింది, అంతా ప్రశాంతంగా జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి ప్రశాంతంగానే జరగాలి, అందరూ దానికి సహకరించారు. అందరూ సహకరించి మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన గ్రామంకు మంచి పేరు ఉంది, ఆ పేరు చెడగొట్టుకోకుండా మనం ప్రశాంతంగా ఈ స్పోర్ట్స్ అన్ని నిర్వహించి నిక్కచ్చిగా ఉండి చేసుకోవాలి. ఎంపైర్స్ కూడా గట్టిగా ఏదైతే పర్ఫెక్ట్.
జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పార్టిసిపేట్ చేసి చక్కగా ఈ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయాలని ఇక ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది సంక్రాంతి సంబరాలు దోస్త్ గారి ఆధ్వర్యంలో.
మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని సిఐటియు నాయకులు వేముల దుర్గారావు డిమాండ్ చేశారు. కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది. అనంతరం కమిషనర్ కి వినతి పత్రం అందజేశారు.
పెంచాలి జీవో ఆధారంగా జీతాలు, పెంచాలి జీవో ఆధారంగా జీతాలు, పరిష్కరించాలి జీవో ఆధారంగా సమస్యలను, పరిష్కరించాలి జీవో ఆధారంగా సమస్యలను, అమలు చేయాలి సమ్మె సందర్భంలో చేసిన ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను. మున్సిపల్ కార్మికుల ఐక్యత, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలను, అమలు చేయాలి సమ్మె ఒప్పందాలు. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను.
చేయాలి ఇంజనీరింగ్
ప్రభుత్వం నాకు డబ్బులు ఇట్లేదు, మీరు జీతాలు ఇట్లేదు అని దుర్మార్గం, ఈ దుర్మార్గం చర్య. కానీ ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ మీద చర్య తీసుకుంటుందంటే కమిషనర్ కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ లోకేష్ కానీ చర్య తీసుకోవట్లేదు. వెంటనే ఆ ప్రభుత్వ కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి కార్మికులందరికీ జీతాలు ఇవ్వాలి, వాళ్ళకి ఏదైతే రావాలో వాళ్ళు పెంచాలి. అట్లనే జీవోలు ఇచ్చారు. 2022లో జీవో ఇచ్చింది. ఒకసాట ఒక ఉదాహరణ చెప్తున్నాను. వాటర్ వర్క్స్ వాళ్ళకి 2022లో జీవో ఇచ్చారు. జీవోకి 18,000 జీవో ఇచ్చి ఇప్పటికే అమలు పరచలేదు. జీవోలు అయితే ఇచ్చారు, అవి కొన్ని చోట్ల అమలు అవుతున్నాయి, కానీ కొన్ని చోట్ల అమలు కావట్లేదు. దగ్గరలో గుంటూరు అమలు అవుతున్నారు, మన వీళ్ళు అమలు చేయట్లేదు. అదే మన ప్రాంతంలో ఇంకేముంది, లోకేష్ గారు వచ్చేసి నేను సస్యశ్యామలం చేస్తాను, ఏ సమస్య ఇక్కడ ఉండదు, మంగళగిరి ప్రజానికానికి హామీ ఇచ్చారు. అయ్యా లోకేష్ గారు, మీరు ఏదైతే పరిపాలిస్తున్నారో మీ నియోజకవర్గంలోనే కార్మికులు తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. శానిటేషన్ కార్మికులు.
మనం ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్యాలయాల దగ్గర నిరసన ప్రదర్శనలు చేస్తున్నాం. ఇవేవో కొత్తగా అడుగుతున్నటువంటి కోరికలు కాదు, ఇవి కొత్తగా చేస్తున్నటువంటి డిమాండ్లు కూడా కాదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఇచ్చినటువంటి జీవోలు అమలు జరపమని చెప్పి మనం అడుగుతున్నాం. ఇందులో ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకి 2022లో ఒక జీవో ఇచ్చారు. Semi skilled, skilled, unskilled classification of work అనే పేరుతో వాళ్ళ జీతభత్యాలు నిర్ణయించాలి అని చెప్పేసి ఒక జీవో ఇచ్చారు. కానీ ఆ జీవోని ఈ రోజు కూడా అమలు జరపకుండా ఆ జీవోని చెత్తబుట్టలో వేసినట్టుగా కనపడుతున్నారు. కొన్ని మున్సిపాలిటీలు అమలు జరుపుతున్నాయి, కానీ మన మున్సిపాలిటీ మాత్రం అమలు జరపట్లా.
మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళకి ముఖ్యంగా గత ప్రభుత్వంలో గత సంవత్సరం సమ్మె ఆధారంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ ఒప్పందాల్ని అమలు చేయాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు ఏదైతే జీవో ప్రభుత్వం విడుదల చేసిందో ఆ జీవో ఆధారంగా జీతాలు పెంచాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులుగా చాలా మంది కార్పొరేషన్లో పనిచేస్తా ఉన్నారు, వాళ్ళందరినీ ఆప్కాస్లో చేర్చాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకి చెప్పులు, సబ్బులు, నూనెలు వంటి ఏదైతే సేఫ్టీ ఉన్నాయో అవన్నీ ఇవ్వాలని చెప్పి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు దుర్గారావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ప్రారంభం. విజయవాడలో ప్రారంభించిన మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థను రాజకీయాలకు దూరంగా ఉంచుతామని ప్రకటన.
విజయవాడ కనకదుర్గమ్మని దర్శించుకున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయాల అభివృద్ధి, సౌకర్యాల కల్పనకి అధిక ప్రాధాన్యత ఇస్తామని వెల్లడి. ఎన్నికల హామీల పేరుతో మహిళల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం. దీపం పథకం, ఉచిత బస్సు పథకం ఏమైందో చంద్రబాబు సమాధానం చెప్పాలి. వైసీపీ మహిళా నేత శ్యామల డిమాండ్. వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలివేసిన గత ప్రభుత్వం. సాగులో డ్రోన్ టెక్నాలజీ, యాంత్రీకరణను సమర్థవంతంగా అమలు చేస్తాం. మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో గందరగోళం. డిప్యూటీ మేయర్ వ్యాఖ్యలను నిరసిస్తూ సభను బహిష్కరించిన అధికారులు. అధికారుల తీరుపై నేతల ఆగ్రహం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.